శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీ రాహుల్ గాంధీ గారు శ్రీమతి ప్రియాంక గాంధీ గారు మీనాక్షి నటరాజన్ గారు కేసీ వేణుగోపాల్ గారి సంపూర్ణ మద్దతు తీసుకొని వేలాది మంది ఈరోజు ఉదయం నుంచి ఈ జంతర్ మంతర్ ధర్నా కార్యక్రమంలో భోజనం చేయకుండా ఉదయం నుంచి ఇక్కడ కూర్చొని మేమందరం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ ఆమోదించిన విద్యా ఉద్యోగాలలో ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అదేవిధంగా రా ఎన్నికలలో ప్రజాప్రతినిధులలో రాజకీయ రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇవ్వాలని రెండు బిల్లులను ఆమోదింపజేయడమే కాకుండా రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఆనాటి యాభై శాతానికి రిజర్వేషన్లు మించకుండా ఒక చట్టాన్ని చేసి ఈనాడు మనం పైగా రిజర్వేషన్లు ఇవ్వాలంటే ఆనాడు చంద్రశేఖరరావు గారు చేసిన చట్టం గుదిబండగా మారి తెలంగాణ రాష్ట్రంలో సర్పంచులుగా ఎంపీటీసీలుగా జడ్పీటీసీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా మున్సిపల్ కౌన్సిలర్లుగా కార్పొరేటర్లుగా మేయర్లుగా రిజర్వేషన్ల పరంగా బలహీన వర్గాలకు అన్యాయం చేసే చట్టాన్ని తొలగిస్తూ మన మంత్రివర్గం ఆర్డినెన్స్ ను పాస్ చేసి గవర్నర్ గారికి పంపిస్తే విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బలహీన వర్గాలకు రాజకీయాలలో స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లులను తెలంగాణ రాష్ట్ర గవర్నర్ రాష్ట్రపతి ఆమోదానికి పంపించారు ఇదే కాకుండా తెలంగాణ మంత్రివర్గం ఆమోదించిన యాభై శాతం పరిమితిని తొలగిస్తూ ఆమోదించిన ఆర్డినెన్స్ను కూడా రాష్ట్రపతి గారికి పంపించడం జరిగింది దాదాపుగా ఈ బిల్లులు వచ్చి నాలుగు నెలలు పూర్తయినా రాష్ట్రపతి గారి నుంచి ఆమోదముద్ర పడలేదు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఈ బిల్లులను అడ్డుకొని తెలంగాణ బలహీన వర్గాలకు అన్యాయం చేస్తుంటే ఇక గల్లీలో ఉండలేక ఢిల్లీలోనే తేల్చుకుందాం పదండి చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ వేదిక మీదున్న ఉద్దండులే కాదు తండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ఈరోజు బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నలభై రెండు శాతం రిజర్వేషన్లను నరేంద్ర మోడీ గారు మెడలు వంచైనా తీసుకు వెళ్తామని చెప్పి వేలాదిగా ఈరోజు జంతర్ మంతర్లో ఈ ధర్నా దీక్షలో కూర్చున్నారు మిత్రులారా హైదరాబాదు నగరంలో తెలంగాణ ప్రాంతంలో ఈ ధర్నా ఈ దీక్ష చేస్తే కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీల మద్దతు మాత్రమే మనకు ఉంటది కానీ ఈనాడు జంతర్ మంతర్ వేదికగా మనం నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమంలో ఈ ధర్నా కార్యక్రమంలో భారతదేశంలో ప్రాతినిధ్యం వహిస్తున్న దాదాపుగా వంద మంది పార్లమెంట్ సభ్యులు ఇండియా కూటంలో ఉన్న కీలకమైన రాజకీయ పార్టీలు డిఎంక్ కావచ్చు ఎన్సీపీ కావచ్చు సమాజ్వాదీ పార్టీ కావచ్చు కమ్యూనిస్టు సోదరులు కావచ్చు ఇతర ప్రాంతీయ రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ నలభై రెండు శాతం ఓబీసీ రిజర్వేషన్ల పోరాటంలో తెలంగాణ ప్రజలు ఒంటరి కాదు మేమందరం మీకు అండగా నిలబడ్డమని బీహార్ నుంచి మహారాష్ట్ర నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ పార్టీలు తమిళనాడు నుంచి కూడా వచ్చి మా రాష్ట్రాల కోట్లాది మంది ప్రజల మద్దతు మీకు ఉంది మీరు కొట్లాడండి మీ కోసం లో నరేంద్ర మోడీని నిలదీస్తామని చెప్పి ఇండియా కూటమికి సంబంధించిన రాజకీయ పార్టీలు పార్లమెంట్ సభ్యులు ఈ రోజు మనకు అండగా నిలబడ్డారు ఇలా వంద మంది పైగా పార్లమెంట్ సభ్యులు తెలంగాణ మంత్రివర్గం మొత్తము పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు వేలాది మంది తెలంగాణ నలుమూలల నుంచి వచ్చిన మిమ్మల్ని చూసిన తర్వాత నాకు నూటికి నూరు శాతం సంపూర్ణమైన విశ్వాసం కలిగింది రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు మండు టెండర్లో మంచు కొండల్లో పాదయాత్ర చేస్తూ తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో పేదవాళ్ళను కలుస్తూ వాళ్ళ గుండెల్ని తడుతూ వాళ్ళందరి ఆలోచన విని ఈ దేశానికి ఒక మాట ఇచ్చిండు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక మాట ఇచ్చిండు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేసిండు తెలంగాణ రాష్ట్రంలో మీరు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాండి నా బాధ్యత మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టం చేసే బాధ్యత వంద సంవత్సరాల నుంచి వాయిదా పడుతున్న జనగణనలో గణన తెలంగాణ రాష్ట్రంలో చేస్తాము అని రాహుల్ గాంధీ గారు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చారు కామారెడ్డిలో మా మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారి తీర్మానంతో శిరాలి గారి నియోజకవర్గంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు బీసీ డిక్లరేషన్ ఆనాడు పొన్నం ప్రభాకర్ గారు అదేవిధంగా మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారి తీర్మానం మేరకు రాహుల్ గాంధీ గారు సిద్ధరామయ్య గారు కామారెడ్డిలో ప్రజలకు మాట ఇచ్చింది ఆ మాటలో భాగంగానే ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి వంద సంవత్సరాల నుంచి ఏ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కులగణన చెయ్యలే నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రంలో పదహారు మంది తెలంగాణ రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారు మొత్తం పదిహేడు మంది ముఖ్యమంత్రులు డెబ్బై సంవత్సరాలలో ఈ దేశం మొత్తం లెక్కేస్తే ఒక మూడు వందల మంది ముఖ్యమంత్రులైన ఈ దేశంలో వివిధ రాష్ట్రాలకు మూడు వందలకు పైగా ముఖ్యమంత్రులు ఎవరు చెయ్యని సాహసం ఎవరు చెయ్యని కుల గణన తెలంగాణ రాష్ట్రంలో నా మంత్రివర్గ సహచరులు ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు క్యాబినెట్ సబ్ కమిటీ చైర్పర్సన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దామోదర్ రాజనరసింహ గారు పొన్నం ప్రభాకర్ గారు సీతక్క వీళ్ళందరూ నాకు అండగా నిలబడి వంద వంద సంవత్సరాల నుంచి జరగని కులగణనను మూడు వందలకు పైగా ముఖ్యమంత్రులు చెయ్యలేని పనిని చేసే అవకాశం చరిత్రలో మిగిలిపోయే అవకాశం మీరందరూ కల్పించారు ఈనాడు ఏ ముఖ్యమంత్రికి రాని అవకాశం ఏ రాష్ట్రానికి రాని అవకాశం ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలబడడానికి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా మీ సోదరుడిగా నాకు అవకాశం వచ్చింది ఇది ఒక గొప్ప అవకాశం ఇది చరిత్రలో మిగిలిపోయే చరిత్రలో రాసి పెట్టే అవకాశం ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని రాహుల్ గాంధీ గారి సందేశాన్ని పుచ్చుకొని తెలంగాణ రాష్ట్రంలో జనగణనలో కుల గణన చేయడమే కాదు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలి అని చట్టాన్ని చేసి ఈ రోజు ఢిల్లీకి సవాలు విసిర్ణం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్ల కట్టుబడ్డ చంద్రశేఖరరావు బండి సంజయ్ కిషన్ రెడ్డి రామచంద్ర రావు కాదు మన సవాలు మన పోటీ మన పోటీ మన సవాలు ఢిల్లీ మీద నరేంద్ర మోడీ మీద భారత ప్రభుత్వం మీద మనం సవాలు విసురుతున్నాం నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వానికి జంతర్ మంతర్ చౌరస్తా నుంచి నేను సూటిగా సవాలు విసురుతున్నా మా డిమాండ్ ను ఆమోదిస్తారా లేకపోతే మిమ్మల్ని గద్దె దించి ఎర్ర కోట మీద మూడు రంగుల జెండా ఎగరేసి ఎర్ర కోట మీద మూడు రంగుల జెండాను ఎగిరే రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానపై రెండు శాతం ఓబీసీలకు ఇక్కడ ఉన్న వాళ్ళే నరేంద్ర మోడీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులరా